అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ అరవై ఆరవ భాగము. రచయిత వేదస్విని గారు. మనస్విని, నువ్వెందుకు సారీ చెప్తున్నావు వీరా? నాకేమీ కాలేదు. నాకు ఫిట్స్ అప్పుడప్పుడు వస్తాయి. నా ఫిజికల్ మెంటల్ కండిషన్ దృష్టిలో పెట్టుకొని నేను నీకు తగిన దాన్ని కాదు వీరా. అందుకే నా వల్ల నీకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని నేను నీకు దూరంగా ఉండాలని అనుకుంటున్నాను అని మనస్విని అనగానే వీర చాలా సీరియస్గా మనస్విని చూస్తూ ఉంటాడు. ఎవరు చెప్పారు నీకు నా అమ్ము నాకు తగినది కాదు అని? నీకు నువ్వే అనుకుంటే సరిపోదు కదా, నీ వల్ల నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అని కోపంగా మాట్లాడుతూ ఉంటే మనస్విని, ఇప్పుడు వీటి గురించి మాట్లాడే సమయం దాటిపోయింది వీరా, ఇప్పుడు బయటికి ఎలా వెళ్తావు వీరా అని అడుగుతుంది మనస్విని. వీర్ మనస్విని మీద కొంచెం కోపంగానే, ఎలా వచ్చానో అలాగే వెళ్తాను, నువ్వు నా గురించి ఆలోచించకు, ఇప్పటికే పూర్తిగా తడిచిపోయావు, వెంటనే ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకో, మళ్ళీ నీ హెల్త్ విషయంలో నేను రిస్క్ తీసుకోదలుచుకోలేదు అని వీరికి బయటికి వెళ్తూ ఉంటే మనస్విని వీరాకి టవల్ అందిస్తూ, వీరా బ్రౌన్ కలర్ కబోర్డ్లో లెఫ్ట్ సైడ్ కొన్ని డ్రెస్సెస్ ఉంటాయి, అందులో నీకు సెట్ అయింది వేసుకో అని అంటుంది మనస్విని. తన డ్రెస్ విప్పేసి టవల్ కట్టుకొని అమ్ము వచ్చే వరకు కబోర్డ్లో ఉన్న డ్రెస్సెస్ని చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో ఉంటాయి. అన్నీ కొత్త డ్రెస్సెస్. అమ్ము దగ్గర మగవాళ్ళ డ్రెస్సెస్ ఎందుకు ఉన్నాయి అని అనుకుంటూ ఉంటాడు వీర్. అమ్ము ఫ్రెష్ అప్ అవుతుంది. హడావుడిలో తను డ్రెస్ తెచ్చుకోవటం మర్చిపోతుంది. ఇప్పుడెలా? వీర రూమ్లోనే ఉన్నాడు కావచ్చు, ఇక తప్పదు అని వీర అక్కడ కొంచెం నా డ్రెస్ ఇవ్వవా అని అడుగుతుంది. వీర డ్రెస్ తీసుకొని వెళ్ళి అమ్ము చేయికి ఇస్తాడు. మనస్విని టవల్ కట్టుకొని కొంచెం డోర్ ఓపెన్ చేసి వీరాని అలా టవల్లో చూసి అతన్ని బేర్ బాడీని చూస్తూ మైమర్చిపోతుంది. మళ్ళీ నేనేంటి ఇలా చూస్తున్నాను అని అనుకొని ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకోలేదా వీరా అని తన డ్రెస్ని తీసుకోవడానికి ట్రై చేస్తే వీర డ్రెస్ని గట్టిగా పట్టుకుంటాడు. నా డ్రెస్ ఇస్తే త్వరగా వేసుకుంటాయి, టిఫిన్ చేయాలి అని అంటుంది మనస్విని. వీర తన అమ్ము ఆకలి అనేసరికి చేతిలోని డ్రెస్ వదిలేసి తొందరగా ఫ్రెష్ అయ్యిరా తిందువు ఏదైనా అని అంటాడు. మనస్విని నవ్వుకొని thank you వీరా అని డ్రెస్ డ్రెస్అప్ అయ్యి వస్తుంది. వీర మాత్రం అలాగే ఆ డ్రెస్సెస్ని చూస్తూ ఉంటాడు. మనస్విని తల తుడుచుకుంటూ ఏమైంది వీర, డ్రెస్సెస్ బాగాలేవా అని అంటుంది. వీర బాగున్నాయి కానీ ఈ డ్రెస్సెస్ని నీ దగ్గర ఎందుకు ఉన్నాయి అని అడుగుతాడు. మనస్విని, అది వీర, నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయిన ఈ పన్నెండు సంవత్సరాల్లో ప్రతి బర్త్డేకి పండుగకు నీకు ఒక డ్రెస్ తీసుకునేదాన్ని, అందుకే ఇవి ఈ సైజులో కూడా డిఫరెంట్గా ఉన్నాయి. నా వీర ఇంత హైట్ ఉంటాడా, ఇంత వెయిట్ ఉంటాడా అని ఊహించుకుంటూ నీ డ్రెస్సెస్ని తీసుకునేదాన్ని అని మనస్విని చెప్తూ ఉంటే మనస్విని తన మీద ఎంత ప్రేమ పెంచుకుందో అని, అసలు తనను మరిచి ఒక్క క్షణం కూడా ఉండలేదు అని వీరా కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతాయి. వీర చాలా ఎమోషనల్ అయ్యి అమ్ముని గట్టిగా హత్తుకొని, సారీ అమ్ము, నేను నీ దగ్గరికి తొందరగా రాలేకపోయాను అని బాధపడుతూ ఉంటాడు. మనస్విని జరిగిపోయిన వాటి గురించి బాధపడటం వల్ల ప్రయోజనం ఏముంది వీరా, తొందరగా డ్రెస్ వేసుకో. అఫ్కోర్స్ ఈ డ్రెస్సెస్ నీ రేంజ్కి తగినవి కాకపోవచ్చు, కానీ ఇప్పుడు ఇంకో ఆప్షన్ లేదు కదా, కనీసం ఈ డ్రెస్కి ఇలాగైనా యూజ్ అవుతుంది అని అంటుంది మనస్విని. వీర్ ఇంకోసారి అలా మాట్లాడితే నేను ఊరుకోను చెప్తున్నా, నా అమ్ము నా కోసం తెచ్చిన ఏ వస్తువైనా నాకు చాలా అమూల్యమైనది అని అంటూ చాలా ఇష్టంగా తనకి ఫిట్ అయ్యే డ్రెస్ వేసుకుంటాడు. మనస్విని వీర్ని చూసి, ఈ డ్రెస్లో చాలా బాగున్నావు వీరా, నీకు పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యింది అని అంటూ ఉంటే మనస్వినికి నిజంగానే నీరసంతో కళ్ళు తిరుగుతూ ఉంటాయి. వీరు అమ్ము ఏమైంది, ఇంకా నీరసంగానే ఉందా, పద ఏదైనా కొంచెం తిందువు అని మనస్విని బెడ్ పైన కూర్చోపెడతాడు. అప్పుడే మహాలక్ష్మి మనస్విని కోసం టిఫిన్, వీరా కోసం కాఫీ తీసుకొని వస్తుంది. మనస్విని అలా చూసి ఏమైందమ్మా అని అంటూ కంగారు పడుతూ ఉంటుంది మహాలక్ష్మి. అప్పుడు వీర్ అమ్ముకి ఏం కాలేదు ఆంటీ, కొంచెం నీరసంగా ఉంది తనకంతే అని అంటూ ఉంటే మహాలక్ష్మి వీరా కాఫీ తీసుకో అని చెప్పి ఇచ్చి మనస్వినికి టిఫిన్ తినిపిస్తూ ఉంటుంది. మనస్విని అమ్మేంటి వీరాని చూసి కూడా వీరా గురించి అడగటం లేదు అని ఆలోచిస్తూ ఉంటుంది. నిత్యదేవులు రాధాకృష్ణ గారిని వీల్ చైర్లో కూర్చోబెట్టి మనస్విని రూమ్లోకి వస్తారు. మనస్విని ఎలా ఉందో తెలుసుకుందామని. నిత్య వీర్ని చూడగానే, వీర్ గారు గుడ్ మార్నింగ్, నైట్ మీరు వచ్చినట్టు అమ్మ చెప్పింది, కానీ నాకు హెల్త్ సహకరించక మిమ్మల్ని కలవలేదు అని అంటుంది. అప్పుడు మనస్వినికి అర్థమవుతుంది, అంటే అమ్మకి వీర వచ్చిన విషయం తెలుసు అని, అమ్మ నన్ను కావాలని ఆట పట్టించింది అని కోపంగా మహాలక్ష్మి వైపుకి చూస్తుంది. మహాలక్ష్మికి మాత్రం నవ్వుతూ కోపం తర్వాత తెచ్చుకుందుకుని ముందు టిఫిన్ చేయి అని అంటూ టిఫిన్ తినిపిస్తూ ఉంటుంది. వీర్ నిత్య ఇప్పుడు నీకు హెల్త్ ఎలా ఉంది అని అడుగుతాడు. బాగానే ఉంది కానీ అని చెప్తుంది. నిత్య జాగ్రత్తగా ఉండాలి సరేనా అని తల మీద చేయి వేసి నిమురుతూ చెప్తాడు వీర్. తర్వాత వీర్ రాధాకృష్ణ గారి ముందు మోకాళ్ళ మీద కూర్చొని ఆయన చేయి పట్టుకొని మీకు ఎలా ఉంది అంకుల్ ఆరోగ్యం అని అడుగుతూ ఉంటాడు. నిన్న మనస్వినికి జరిగింది మహాలక్ష్మి ద్వారా తెలుసుకున్న రాధాకృష్ణ తన కూతుర్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నాడన్న కృతజ్ఞత భావంతో వీరా వైపుకి చూస్తాడు. వీరాకి ఆ విషయం అర్థమయ్యి అమ్ముని జాగ్రత్తగా కాపాడటం నా బాధ్యత అని, ఇక మీరు ఆ విషయాల గురించి ఆలోచించకండి అని అంటాడు. రాధాకృష్ణ వీరాకి ఏదో చెప్పడానికి ట్రై చేస్తాడు, కానీ వీరాకి అర్థం కావటం లేదు. మహాలక్ష్మికి మనస్వినికి అర్థమవుతుంది. మనస్విని వీర్తో, నాన్నగారు నీకు రాజేంద్ర అంకుల్ సారీ చెప్తున్నారు, కానీ ఎందుకు చెప్తున్నారు అని అడుగుతుంది. ఆ విషయం వీరాకి అర్థమవుతుంది, కానీ మనస్విని ముందు చెప్పలేక అమ్ము మాకు ఏమీ ఇబ్బంది కలిగించలేదు అంకుల్, మీరు సారీ చెప్పాల్సిన అవసరం లేదు అని కవర్ చేస్తాడు వీర్. కానీ మనస్వినికి ఏదో అనుమానంగా అనిపిస్తుంది. వీర్, నాకు అర్జెంట్ పని ఉంది అమ్ము, నేను వెళ్తున్నాను, జాగ్రత్త, ఎక్కువగా ఏ విషయాల గురించి ఆలోచించకు, అర్థమైందా, టేక్ కేర్ అని, లంచ్ డిన్నర్ మాత్రం మర్చిపోకు అని అమ్ముకు మాత్రమే అర్థమయ్యేలా చెప్పి అక్కడ నుండి దేవుని తీసుకుని వెళ్ళిపోతాడు వీర్. దాంతో మనస్విని తనలో తానే నవ్వుకుంటూ సిగ్గుపడిపోతూ వీర అన్న మాటలకి. కానీ అంతలోనే నా వీర నన్ను వదిలి వెళ్ళిపోతే ఎలా నేను బ్రతకాలి, నిజంగానే వెళ్ళిపోతాడా అని ఆలోచిస్తూ మళ్ళీ డల్ అయిపోతుంది మనస్విని. వీర్ తన కార్ స్టార్ట్ చేసుకుని ఇంటికి వెళుతూ ముందుగా మలేషియాలో ఉన్న తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. నేను చెప్పిన విషయం ఏం చేశావు అని అడుగుతాడు. వీర్ ఫ్రెండ్, నువ్వు చెప్పాక అది జరగకపోతుందా వీర్, ఆల్రెడీ ఇండియాలోకి వచ్చేసాము, ఇంకో వన్ అవర్లో నువ్వు ఉంటున్న సిటీకి వస్తాము అని చెప్తాడు వీర్ ఫ్రెండ్స్. వాళ్ళని చక్రవర్తి ఎస్టేట్లో ఉన్న అవుట్ హౌస్లోకి తీసుకురా అని చెప్తాడు. తర్వాత వీర్ హోమ్ మినిస్టర్కి ఫోన్ చేసి, నాకు ఒక పని చేయాలి అంకుల్, మీరేం చేస్తారో నాకు తెలియదు కానీ ఆ విప్లవ్ గాడు ఇంకో గంటలో మా ఎస్టేట్లో ఉండాలి అని చెప్తాడు. దాంతో హోమ్ మినిస్టర్ సరే నువ్వు ఎలా అంటే అలాగే అని అంటాడు. హోమ్ మినిస్టర్ బాగా నమ్మకస్తులైన ఇద్దరు పోలీస్ ఆఫీసర్ ద్వారా విప్లవ్ని ఒక జైలు నుండి ఇంకో జైలుకు తరలిస్తున్నప్పుడు విప్లవ్ తన మనుషుల ద్వారా పోలీస్ కారుపై దాడి జరిపించి పారిపోయాడని నమ్మిస్తారు. ఇక్కడ విప్లవ్ని అక్కడ భరత్ అభయ్లను కళ్లకు గంతలు కట్టి చక్రవర్తి ఎస్టేట్లోకి తీసుకుని వెళ్తారు. అక్కడ ఉన్న అవుట్ హౌస్లో వాళ్ళని కట్టిపడేస్తారు. వీరాన్స్ చక్రవర్తి, రాజేంద్ర చక్రవర్తి, దేవులు ముగ్గురు కలిసి ఆ చక్రవర్తి ఎస్టేట్కి చేరుకుంటారు. వీళ్ళు ఆరుగురు మలేషియా నుండి వచ్చిన తన వీర ఫ్రెండ్ తప్ప ఆ ఎస్టేట్లో ఎవరూ లేరు. ఆ ముగ్గురు ఎవరు మీరు మమ్మల్ని ఇలా కిడ్నాప్ చేసి తీసుకువచ్చారు, ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చారు అని అరుస్తూ కట్లు తెంపుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అప్పుడు ఎవరో వస్తున్నట్లుగా అడుగుల సౌండ్ విని, ఎవరు మీరు, ఎందుకు మమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చారు అని అడుగుతారు ఆ ముగ్గురు. వీరాన్స్ చక్రవర్తి, మీరు చేసిన మీ కర్మ ఫలితాలే ఇప్పుడు మీ ముందుకు ఇలా వచ్చి నిలబడ్డాయి అని చాలా ఆవేశంగా అంటూ దేవ్ వాళ్ళ కళ్ళకు గంతులు తీసేసాయి, వాళ్ళ చావు ఏ రూపంలో వాళ్ళ ముందుకు వచ్చిందో వాళ్ళు చూడాలి కదా అని అంటాడు వీర్. దేవ్ వెళ్ళి ఆ ముగ్గురి కళ్ళకు గంతలు విప్పేస్తాడు. ఆ ముగ్గురు వీరాన్స్ చక్రవర్తిని, రాజేంద్ర చక్రవర్తిని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఆ ముగ్గురికి ఆ క్షణం అర్థమైపోతుంది, ఇక మా చావును ఎవరూ ఆపలేరు అని. కానీ వాళ్ళ బాధ, వాళ్ళ చావు ఎంత దారుణంగా ఉంటుందో అని. ప్రాణభయంతో అభయ్ భరతులు, బాబాయ్ ఎంతైనా మనం మనం రక్త సంబంధికులం, ఇక ముందు మేము ఎలాంటి తప్పులు చేయము, మమ్మల్ని వదిలేయమని చెప్పు బాబాయ్.